ఈ రిజెక్షన్ are తిరస్కారం అంటే బేసిక్ డెఫినేషన్ తో స్టార్ట్ చేద్దాం.
మనకి జీవితంలో ఏదైనా పెద్ద విషయం కావాలి, పెద్ద పురస్కారం కావాలంటే ముందు
సరే, ఇప్పుడు ఈ ఆశాభంగం అన్న విషయంలో ఎక్కువ మంది ఎదుర్కొనే సమస్యలు ఏంటి?
తిరస్కారం అంటే ఎదురు దెబ్బలు, ఎదురు బొబ్బలు తగులుతున్నా కూడా చెప్పడము సింపులే, కానీ అది ప్రాక్టికల్ గా చేయగలగాలి.
ఒక పర్సన్ నో చెప్పాడు అంటే ఆ ట్రాన్సాక్షన్ కి నో, అది అది పర్సనల్ గా తీసుకుంటారు చాలా మంది. ఈ విషయాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలనేది చెప్పండి.
అతను నో చెప్పాడు.
తిరస్కారం హ్యాండిల్ చేయడంలో అత్యంత క్లిష్టకరమైన విషయం ఏంటి?
ఏదైతే మనకి అది మనని తక్కువ బాధ పెడుతుంది.
సో ఫ్రెండ్స్, ఈరోజు మన TGV telugu వర్చువల్ స్టూడియోలో జగన్ మంత గారు ఉన్నారు. జగన్ మంత గారితో ఇంతకు ముందు మనము episode number T G V T one zero eight లో ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ గురించి మాట్లాడుకున్నాము. అండ్ జగన్ గారు ఈరోజు మనతో గెస్ట్ లాగా కాకుండా కో హోస్ట్ లాగా కూడా జాయిన్ అవుతున్నారు. సో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పటి నుండి జగన్ గారు నేను కలిసి ఇంటర్వ్యూ చేయొచ్చు, లేదంటే జగన్ గారే గెస్ట్ ని ఇంటర్వ్యూ చేయొచ్చు, లేదంటే జగన్ గారు నేను పెప్ టాక్ కూడా చేయొచ్చు. సో దాని గురించి మళ్ళీ మాట్లాడదాం. బట్ జగన్ గారితో మనము ఈ ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ సిరీస్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం. ఫస్ట్ దాంట్లో మొదటి టాపిక్ తిరస్కారం. దాని గురించి మాట్లాడే ముందు ఎప్పటిలాగానే చిన్న రాపిడ్ ఫైర్ రౌండ్ చేద్దాం. సో జగన్ గారు, మీకు ఆల్రెడీ తెలుసు ఫార్మాట్. బేసిక్గా నేను నాకు తోచిన పదాలు నేను చెప్తుంటాను, మీరు వాటికి సంబంధించి ఏ విషయం మీ బుర్రలోకి వస్తే అది షేర్ చేయాలి, ఎక్కువ ఆలోచించకుండా. రెడీ అయితే స్టార్ట్ చేసేద్దాం. Okay, super. So first పదం ప్రేరణ, ఇన్స్పిరేషన్.
వన్ పర్సెంట్ అండి ప్రేరణ, వన్ పర్సెంట్ మాత్రమే. ఎందుకంటే నైన్టీ నైన్ పర్సెంట్ పెర్స్పిరేషన్ కావాలి మనకి.
ఇమాజినేషన్, ఊహ.
ఊహ అంటే ఆ నుంచి బండిరా వరకు ఏదైనా ఉండొచ్చు.
రెసిలియన్స్,
రెసిలియన్స్ అంటే రబ్బర్ బాల్ అండి. ఎందుకంటే గాజు బాల రబ్బర్ బాల మన లైఫ్ మనం మనం ఎలా ఉండాలి అంటే రబ్బర్ బాల్ ని ఎంత గట్టిగా కదిలితే అది మీద అంత లేస్తుంది. గాజు బాల్ కాదు అది, రబ్బర్ బాల్.
ప్యాషన్, అభిరుచి.
అభిరుచుల్ని ఆస్వాదించాలండి.
పర్సివరెన్స్ అంటే పట్టుదల.
ఒక సాలెపురుగుని చూస్తున్న మనకి పట్టుదల అంటే ఏంటో అర్థం అవుతుంది.
అవకాశం, ఆపర్చునిటీ.
అది వేరొకరికి అవసరం కావచ్చు.
తిరస్కారం. <laughs>
ఒక పెద్ద పురస్కారాన్ని కోరుకునే వాళ్ళు తప్పనిగా తప్పనిసరిగా పెద్ద పెద్ద తిరస్కారాలు కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందండి.
టీజీవీ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్, <laughs> దాని గురించి మాట్లాడదాం. <laughs> ఓకే. నెక్స్ట్ కరేజ్ అంటే ధైర్యం.
మన పెద్దవాళ్ళు చెప్పారు కదా, ధైర్యం సాహసే లక్ష్మి అన్నారు. ధైర్యంతోనే అన్ని మొదలవుతాయి.
ఇంకొకటి లెర్నింగ్ అంటే నేర్చుకోవడం.
నేర్చుకునే తత్వం ఉండాలి కానీ ఎవరి నుంచైనా నేర్చుకోవచ్చు, ఒక చిన్న పిల్లవాడి నుంచైనా నేర్చుకోవచ్చు మనం.
సూపర్. గ్రోత్ వృద్ధి, ఇది చివరి పదం.
వృద్ధి కావాలి అంటే మన ఆలోచన సరళిలోనూ మన ఆచరణ శైలిలోనూ సమృద్ధి కావాలండి.
వావ్! సూపర్. యాక్చువల్‌గా మనకి ఫస్ట్ ఎపిసోడ్‌లో కూడా చాలా మంది పాజిటివ్ కామెంట్ రాశారు. అంటే మీ యొక్క వాక్చాతుర్యం అంటారు కదా! అంటే ఆ రైమింగ్ వర్డ్స్‌కి ఆన్సర్ చేయడం అదంతా చాలా బాగుంది. అండ్ ఈ రోజు ఇంకా బాగొచ్చింది. సో జగన్ గారు ఫస్ట్ ఈ జగన్ గారు రాపిడ్ ఫైర్ రౌండ్‌లో పాల్గొన్నందుకు thank you. And నేను మిమ్మల్ని అఫీషియల్‌గా ఫార్మల్‌గా welcome చేసే ముందు ఆడియన్స్‌ని welcome చేస్తాను. సో ఫ్రెండ్స్ హలో, హాయ్, ఆదాబ్, నమస్తే అండ్ TGV telugu లో మరో ఎపిసోడ్‌లోకి స్వాగతం, సుస్వాగతం. TGV telugu మీ జీవితానికి వెలుగు. నేను మీ naveen samala అండి, the guiding voice platform founder మరియు చీఫ్ హోస్ట్. జగన్ గారు మీరు. <laughs>
నా పేరు జగన్ మంత అండి. నేను ఒక నన్ను నేను ఒక integrated life and career coach గా చెప్పుకుంటాను. నేను IT career లో ఆల్మోస్ట్ ముప్పై మూడేళ్ల క్రితం జాయిన్ అయ్యాను. అందుకోసం సరదాగా థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ అని చెప్తూ ఉంటాను కొంచెం, ఎందుకంటే కొంచెం తెలుగు సినిమాలకి కనెక్ట్ అవుతాను, కొంతమంది తెలుగు సినిమాలతో కానీ బాగానే కనెక్ట్ అవుతారు కాబట్టి కొంచెం నా ఉద్దేశం ఏంటంటే నేను థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అయినా నేను కూడా ఒక సైడ్ క్యారెక్టర్ అండి, నేనేమి మెయిన్ క్యారెక్టర్ని కాదు. నా సైడ్ క్యారెక్టర్ రోల్ ఏంటంటే ఇంకొకళ్ళని హీరోలు చేయడం.
Wow! Super. So thank you. Official చాలా thanks మీరు మా ప్లాట్ఫామ్ లో జాయిన్ అయినందుకు. అంటే మీరు నిస్వార్థ సేవ నిరతి అనేది నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. అంటే గత రెండు నెలలుగా చూస్తున్నాను, నిరంతరం టీజీవీకి ఏదో చేయాలి అనే తపన నాకైతే చాలా కృతజ్ఞుణ్ణి చేసింది. నేను ఈ ఈ ఈ శుభ సందర్భంలో యూనివర్స్కి thanks చెప్తున్నాను, ఎందుకంటే మీలాంటి వాళ్ళ వల్లనే ప్లాట్ఫామ్ అనేది గ్రో అవుతుంది sir. Thank you so much and I'm really happy that you join as a co host on Telugu. And friends, ఈ పాడ్కాస్ట్ ద్వారా మనం ఏంటంటే విజయవంతమైన నాయకులు, ఇంకా గుర్తించబడని హీరోలు, సెలబ్రిటీలు మరియు అన్ని వర్గాల వ్యక్తుల యొక్క జ్ఞానాన్ని వ్యాప్తి చేయాలనుకుంటున్నాం. మేము కెరియర్ మరియు వ్యక్తిత్వ వికాసం రిలేటెడ్ టాపిక్స్ చర్చిస్తామండి. అండ్ అప్పుడప్పుడు ఇలాంటి పెప్ టాపిక్స్ కూడా చేస్తూ ఉంటాము. అండ్ ఇదంతా ఏంటంటే మెరుగైన సమాజం కొరకు. అంటే ఒక వ్యక్తి మాతో పాటు ఒక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు స్పెండ్ చేస్తే కొంచెం విజ్డమ్ పెంచుకోవాలనేదే మా యొక్క ప్రయత్నం. ఓకే, సో ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు పొడుపు కథ చెప్పుకుందాం ఎప్పటిలాగానే. మీరు మొత్తం ఎపిసోడ్ అయ్యేలోపు ఆన్సర్ చేయండి, లేదు అంటే అయ్యే వరకు వెయిట్ చేయండి. అండ్ క్వశ్చన్, కొమ్ములుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారీ ఉంటుంది కానీ ఏనుగు కాదు. నేను రిపీట్ చేస్తున్నాను, కొమ్ములుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారీ ఉంటుంది కానీ ఏనుగు కాదు, ఏమిటది? సో చూద్దాం ఎవరు గెస్ చేశారు. అండ్ జగన్ గారు అగైన్ ఈ రోజు నుంచి అఫీషియల్ గా కో హోస్ట్ గా జాయిన్ అయ్యారు. And hearty welcome again. And me contributions కి చాలా చాలా thanks. And మనము ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ అనే పెద్ద టాపిక్ ని డబుల్ క్లిక్ చేద్దాం. ఓకే, సో సో మీరేంటి ఫస్ట్ టాపిక్ ఈరోజు స్టార్ట్ చేద్దామంటారా?
చేద్దామండి, మొదలెట్టాలి.
రామాయణం అయినా ముందు ఆది పర్వంతోనే మొదలవుతుంది కదా.
<laughs> Mahabharatam.
రామాయణం కాదు, sorry, Mahabharatam
Right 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 super. So అంటే ఇప్పుడు ఫస్ట్ టాపిక్ తిరస్కారం కదా. ఈ తిరస్కారాన్ని ఇంగ్లీష్ లో మనం రిజెక్షన్ అంటాం. ఈ రిజెక్షన్ are తిరస్కారం అంటే బేసిక్ డెఫినేషన్ తో స్టార్ట్ చేద్దాం.
చేద్దామండి. ఎందుకంటే ఇప్పుడు మనకి జీవితంలో చాలా ముఖ్యమైన విషయాలు అవసరం పడతాయి. అంటే ముఖ్యమైన విషయాలు మనకి తలుచుకోగానే అవి మనం అయిపోవు కదా. అంటే ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఫేస్ చేస్తున్నప్పుడు కానీ, లేదా కావాల్సుకున్న కావాలనుకున్న ఒక మంచి జాబ్ కానీ, జాబ్ జాబ్ లో చేరి చేరగానే అంటే అంటే బేసిక్గా ఇల్లులగానే పండగ కాదు కదా. తర్వాత మనం అంచెలంచెలుగా జాబ్ లో వృద్ధి చెందాలి కదా. నేను ఎంతైనా ఒకే కంపెనీ ఇరవై ఒకటి ఏళ్ళు పనిచేస్తున్న వాడిని, విప్రో అనే కంపెనీలో. సో ఆ నేను నా నా సొంత విషయం చెప్పను, కానీ పదోన్నతి కూడా ఎంత ముఖ్యమో కదా. సో అలాగే మనకి ఆ కొంతమంది ఏంటంటే ఆబ్వియస్లీ బ్యాచులర్ గా ఉన్న వాళ్ళు తోడు కోరుకుంటారు కొంచెము. అంటే అంటే ఇదివరకు మన అంటే అట్లీస్ట్ మా టైంలో ఏంటంటే చాలా ఈజీగా అరేంజ్ మ్యారేజెస్ అయిపోతున్నాయి. ఈ రోజుల్లో అరేంజ్ మ్యారేజెస్ కూడా కష్టం అంటున్నారు. సో బేసిక్ గా ఒక ఒక ఫ్రెండ్షిప్ లేదా ఒక లవ్ కావచ్చు. అంటే నాకైతే ఈ ముప్పై మూడు ఏళ్లలో అంటే నాకు అల్లావుద్దీన్ అద్భుత దీపం అయితే కనపడలేదండి. అదేదో సినిమాలో చూపిస్తారు, ఇలా రుద్దగానే నీకేం కావాలి అంటే అది వెంటనే తెచ్చి తెచ్చి పెట్టడం అయిపోతుంది. అలా అయితే నాకు ఇప్పుడు దాకా కనపడలేదు. నవీన్ గారు మీకైనా కనపడిందా అల్లావుద్దీన్ అద్భుత దీపం?
ఇంపాసిబుల్, అది ఇంపాసిబుల్.
కనపడదు కదా. సో బేసిక్ గా ఏదైనా మనకి కొంచెం ఆ శ్రమిస్తే గానీ అది మనకి దక్కదు. కానీ అది శ్రమించగానే మనది అయిపోతుందా, మనకి కొంత ఆ ఆశాభంగం కూడా ఎదురవుతుందా అనేది మిమ్మల్ని అడుగుతాను.
Right right right
so ఆ ఆశాభంగా అన్నదే మనకి తిరస్కరణ అండి. అంటే మనకి జీవితంలో ఏదైనా పెద్ద విషయం కావాలి, పెద్ద పురస్కారం కావాలంటే ముందు తిరస్కారమే ముందు ముందు మనకి ఎదురవుతుంది అన్న విషయాన్ని నేను కొంచెం నొక్కి చెప్తున్నాను.
రైట్ సూపర్. సరే, ఇప్పుడు ఈ ఆశాభంగం అన్న విషయంలో ఎక్కువ మంది ఎదుర్కొనే సమస్యలు ఏంటి?
అంటే మనం ఆల్రెడీ ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ విషయం నేను మళ్ళీ మాట్లాడట్లేదు, ఎందుకంటే ఎమోషనల్ ఫస్ట్ ఎయిడ్ మొత్తం కాన్సెప్ట్ అంతా ఏంటి, మనకి భౌతిక పరమైన సమస్యలు, భౌతికపరమైన ఇంజరీస్ గురించి మనకి ఎప్పటి ఎంతగానో అవగాహన చిన్నప్పటి నుంచి. కానీ మానసిక పరమైన సమస్యల గురించి అవగాహన లేదు. మానసిక పరమైన విషయాలు మాట్లాడితేనే ఇదేదో you know కాని విషయాలు లేదా ఇదేదో లేని విషయాలు అన్న సంస్కృతి కూడా కొంత కొంతమంది ఎదుర్కొనే ఉంటారు. సో అందుకోసమే ఆ మనము తిరస్కారం అంటే అది ఒక తలకి బొప్పి తగలడం కానీ, లేదా మోచేతులు మోకాళ్ళు కొట్టుకోవడం కొట్టుకుపోవడం కానీ అన్న విషయంతో మనం దాన్ని కంపేర్ చేస్తాం. మనం ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ అంటే Initial episode of emotional first aid మీకు మీరు చెప్ మీకు మీరే చేశారు కాబట్టి ఆ విషయం ఆ విషయం కరెక్టే కదా. కానీ ఏంటంటే తిరస్కారం అంటే ఎదురు దెబ్బలు ఎదురు బొప్పులు తగులుతున్నా కూడా ముందుకు సాగడం అన్నది ఆ తత్వం అన్నది అలవర్చుకోవాలండి. అంటే అది చెప్పడము సింపులే కానీ అది ప్రాక్టికల్ గా చేయగలగాలి. ఈ మధ్య చిత్రలహరి అనే సినిమాలో ఓడిపోవడం అంటే ఆగిపోవడం కాదే, మరింత గొప్పగా పోరాడే అవకాశం దొరకడమే అని ఒక చిత్రలహరి అని చెప్పి సాయి ధరమ్ తేజ్ మూవీ. ఆయన ఆయన చాలా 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 ఫ్లాప్లు అవుతూ అవుతూ ఆ మూవీ చాలా నాకు నచ్చింది యాక్చువల్.
అదే అంతే. బాగుంది మూవీ.
ఆయన మధ్యలో చాలా ఫ్లాపులు కొట్టాడు మధ్యలో.
అవును.
పాపం నిజంగానే ఆయన వెళ్తున్న స్థితిలోనే ఆయన కాక ఆ చిత్రలహరి అనే మూవీని, అంటే అప్పుడే కొత్త మూవీ కూడా కాదు, I think మూడు నాలుగేళ్ల క్రితం వచ్చింది.
అవును.
సో బేసిక్ గా ఇది ఇది మేధ వేదాంత విషయం కాదండి, ఎంతవరకు మనం ఆచరించగలుగుతున్నాం అదే ముఖ్యం అక్కడ. సో అక్కడ జనాలకు కొంచెం అంటే కొంచెం కష్టం జరుగుతూ ఉంటుంది.
యాహ్! సూపర్ బాగుండింది. అండ్ అంటే ఇప్పుడు ఇంకొకటి నాకు గుర్తొచ్చింది ఏంటంటే, జనరల్‌గా ఒక పర్సన్ నో చెప్పాడు అంటే ఆ ట్రాన్సాక్షన్‌కి నో అది. అది పర్సనల్‌గా తీసుకుంటారు చాలా మంది. అది రైట్? సో, ఇప్పుడు మనము ముందుకెళ్దాం. ఈ విషయాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలని నువ్వు చెప్పండి.
మీరు చెప్పినది నేను చెప్పిన పాయింటే కదా.
హ్మ్.
ఒక పర్సన్ నో అన్నాడంటే ఆ సమయానికి, ఆ ట్రాన్సాక్షన్ కి, అప్పుడు తానున్న పరిస్థితుల వలన, లేదా అప్పుడు you know తనకున్న తనకున్న రిక్వైర్మెంట్స్ కి నో చెప్పాడు, కానీ నీకు నో చెప్పలేదు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఏంటి మనకెలా వినబడుతుంది? మనకేంటంటే రామరామ అన్నా ఇంకోటి వినబడే రోజుల్లో ఉన్నాం మనం. రామరామ అన్నా నేను ఆ మాట అందాల్చుకోలేదు.
<laughs>
ఓకే, అర్థమైంది కదా మీకు?
అర్థం.
సో మనము దాన్ని అతను నో చెప్పాడు కానీ నాకు నో చెప్పాడు అని మనం దాన్ని తీసుకుంటాం. అంటే ఇది ఇది నేను ఇది నేను ప్రాక్టీషనర్ గానే నేను చెప్తున్నాను. ఎంత ఇమో అంటే చిన్నప్పటి నుంచి నేను అయితే ఆల్రెడీ చెప్పాను కదా, నాకు చిన్నప్పుడు ముక్కు చీవుడు కారేది, అదే ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడ్ లో చెప్పాను కదా. నేను నేను ఆత్మన్యూనత లేదా దాన్ని ఏమంటారు సోషల్ యాంగ్జైటీ లేదా ఇంకా లో కాన్ఫిడెన్స్, ఓరల్ కమ్యూనికేషన్ లేకపోవడం, ఇలాంటి వాటిలోనే నేను చిన్నప్పటి నుంచి మెల్లిమెల్లిగా బుడ్బుడి అడుగులు వేసుకుంటూ వచ్చాను. సో నాకు నాకు నేనేదో అతీతం అని మాత్రం మాట్లాడట్లేదు, కానీ ఏంటంటే మనము మనము ఇక్కడే నో అన్నది చాలా పర్సనల్ గా తీసుకుంటాము. మీరు చెప్పారు ఇప్పుడే నో అన్నది కాదు, అది ట్రాన్సాక్షన్ కి నో. దాన్నే ఇంగ్లీష్ వాళ్ళు next opportunity, no is next opportunity అని బాగానే బాగానే చెప్పారు. స్లోగన్స్ బాగానే ఉన్నాయి మనకి, నినాదాలు చాలా ఉన్నాయి, వివాదం వల్ల మనతోనే మనం దాన్ని ఎలా తీసుకుంటాం అక్కడే problem.
<laughs> Right. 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 Yeah! Got it. ఈ తిరస్కారం హ్యాండిల్ చేయడంలో అత్యంత క్లిష్టకరమైన విషయం ఏంటి?
హ్యాండిల్ చేయడం అంటే పర్సనల్ గా తీసుకుంటున్నాం అన్న విషయం పర్సనల్ గానే తీసుకుంటాం, కానీ పర్సనల్ గా తీసుకుంటున్నాం అన్న విషయం ఎంత పర్సనల్ గా తీసుకుంటున్నాం అన్న విషయాన్ని మనం మనం అవగాహనలో తెచ్చుకోవాలి. అంతకన్నా ఏం లేదు. అంటే ఇప్పుడు ఏదైతే ఏదైతే మనకి ఆ, బోధ పడుతుందో అది మనని తక్కువ బాధ పెడుతుంది.
ఓహ్! హ్మ్. హుహు.
మనకేమో మనమేమో బాధ ముందు పెడతాం, బోధ తర్వాత. బోధ ఇంకో బోధ మనం ఇతరులకి చేస్తాం, బాధ మనం పెడతాం.
<laughs>
ఇది కొంచెం రివర్స్ చేయాలండి. బోధ మనం మనల్ని మనం చేసుకోవాలి. ఓకే, ఎదుటి వారి బాధని కూడా గుర్తించాలి.
యాహ్! సూపర్. సూపర్. అయితే నేను ఒక పర్సనల్ స్టోరీ చెప్తాను. అంటే ఇప్పుడు మన టీజీవీ నాలుగు భాషల్లో ఉంది. అండ్ ఇంగ్లీష్‌లో నేను కొంత కొన్ని కొన్ని సార్లు కొంచెం ప్రామినెంట్ గెస్ట్‌లను తీసుకొద్దాం అని చెప్పి చూస్తుంటాను. అయితే పలానా టైంలో రాని వాళ్ళు కొంతమంది కన్సిస్టెన్సీ చూసి దాని తర్వాత వాళ్ళంతట వాళ్ళు వస్తున్నారు. అరే! మీరు అప్పుడు వచ్చారు. I have seen you growing. నేను ఇప్పుడు రావచ్చా మీ దగ్గరికి అని చెప్పేసి. రైట్? సి సిట్యుయేషన్ అనేది ఎప్పుడైనా చేంజ్ అవ్వచ్చు. బట్ మీరు త తిరస్కారం గురించి చాలా బాగా చెప్పారు. అండ్ జగన్ గారు, thank you once again for spending your valuable time. మీ అమూల్యమైన సమయాన్ని వెచ్చించినందుకు మరియు మంచి మంచి విషయాలు తెలియపరిచినందుకు. అండ్ ఇక పొడుపు కథ యొక్క ఆన్సర్ ఎవరైనా ముందే చేసుంటే మీకు ప్యాట్ ఆన్ the back, చేయకపోయి ఉంటే నేను క్వశ్చన్ రిపీట్ చేశాను. కొమ్ములుంటాయి కానీ ఎద్దు కాదు, అంబారీ ఉంటుంది కానీ ఏనుగు కాదు, ఏమిటది? ఆన్సర్ వచ్చేసి నత్త, స్నెయిల్, నత్త. ఓకే, సో అది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్లో కలుసుకుందాం. అండ్ ఈ
నత్త అనగానే నత్త అనగానే నత్తలు వస్తున్నాయి జాగ్రత్త అని మళ్ళా వెంకట కృష్ణమూర్తి గారి నవల గుర్తొచ్చిందండి. చదివారా మీరు?
లేదండి, లేదు.
నత్తలు వస్తున్నాయి జాగ్రత్త, it's a super thriller. చదవని వాళ్ళు అండ్ నేను అంటే I come from a generation of obviously you know different generation, maybe I'm speaking to different generation of people.
Right.
నత్తలు వస్తున్నాయి జాగ్రత్త అనగానే చాలా మంది <laughs> ఇన్స్పైర్ అయిపోతారు.
<laughs> అవునా? Super. Right. Thank you for sharing that. And so friends, ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్టయితే కనీసం ముగ్గురు ఫ్రెండ్స్ లేదా కలీగ్స్ తో షేర్ చేయండి. లేదంటే కుదిరితే వాట్సాప్ గ్రూప్లు, టెలిగ్రామ్ గ్రూప్స్ అలా షేర్ చేయండి. అండ్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి ఒకవేళ యూట్యూబ్ లో వాచ్ చేస్తున్నట్టయితే. అండ్ మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు మాకు ఈమెయిల్ ద్వారా చెప్పొచ్చు. అంతేకాకుండా మీకు ఎడ్యుకేషన్ పరంగా, కెరీర్ పరంగా ఎటువంటి క్వశ్చన్స్ ఉన్నా కూడా చెప్పొచ్చు. ప్లస్ ఫ్యూచర్లో ఎలాంటి టాపిక్స్ కవర్ చేయాలి, మంచి స్పీకర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ రెఫరెన్సెస్ కూడా ఇవ్వచ్చు. అండ్ మా ఈమెయిల్ అడ్రస్ వచ్చేసి T G V Telugu at the rate Gmail dot com. నేను రిపీట్ చేస్తున్నాను, T G V Telugu at the rate Gmail dot com. అది ఫ్లాష్ కూడా అవుతుంది స్క్రీన్ మీద. అండ్ సో ఫ్రెండ్స్, వింటూనే ఉండండి, చూస్తూనే ఉండండి TGV Telugu. TGV Telugu మీ జీవితానికి వెలుగు. మళ్ళీ మరో ఎపిసోడ్లో జగన్ గారితో second topic of emotional first aid గురించి మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. Thank you.